Hi friends, welcome back to Anvi Sri Creations. ఈరోజు అయితే ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాం. ఆషాఢ మాసం వచ్చిందంటే గుర్తొచ్చేదేంటి? గోరింటాకు. నార్మల్ టైంలో అయితే కోనే పెట్టుకుంటాము, ఆషాఢ మాసంలో అయితే గోరింటాకే పెట్టుకోవాలనిపిస్తుంది. ఫస్ట్ గోరింటాకును తీసుకోవాలి. దాన్ని మిక్సీలో వేసి వాటర్ ఏమి యాడ్ చేయకుండా మొత్తం చింతపండు రసమే యాడ్ చేసుకోవాలి. రెండు చక్కెర నిమ్మరసం పిండుకోవాలి. దాన్ని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హాయ్. గోరింటాకు పెట్టుకోవడమే ఇక. ఇప్పుడైతే పెట్టుకోవడమే. ఆషాఢ మాసం వచ్చినప్పటి నుంచి అంటుంటే ఇప్పుడు పెడుతుంది. మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి వెళ్ళి మా మమ్మీ ఇప్పుడు తింటూనే ఉన్నా. మమ్మీ మా స్కూల్లో అందరూ గోరింటాకు పెట్టుకున్నారు, నాకు పెట్టవా అని. మా మమ్మీ ఏమో రేపు ఎల్లుండి అంటూ ఇన్ని రోజులు చేసింది. ఎలా అయితే ఏంది, ఇప్పటికన్నా పెట్టింది. మేమైతే ఇలా చేసుకుంటాం. గోరింటాకు చాలా బాగా పండుతుంది. చెక్కలు వక్కలు ఏస్తే ఎర్రగా పండుతాయి అంటారు, కానీ అవి ఏవి వేయకపోయినా ఎర్రగానే పండుతుంది. ఎందుకంటే అది గోరింటాకు కదా. మా మమ్మీ వాళ్ళు అయితే ఎప్పటి నుండో ఇవి మాత్రమే వేసి రుబ్బుకుంటారట. అందుకే ఇప్పటికి కూడా అలాగే చేస్తుంది. నాకైతే చాలా బాగా పండింది.